జరిగింది ధైర్యంగా చెప్తా ఉన్నాం దమ్ముగా చెప్తా ఉన్నాం ఏదైనా నింద వేయాలంటే లేదే తప్పుడు ప్రచారం చేయాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి చెల్లిద్ది లోకేష్కి చెల్లిద్ది గత వారం రోజులుగా చెప్తా ఉన్నాం ఎక్కడికైనా వస్తామని చెప్పాం ఈ రోజున ఇటువంటి తప్పుడు ప్రచారం తప్పుడు వ్యవస్థను సృష్టించి చంద్రబాబు నాయుడు సర్కార్ ఇంత దిగజారుడుతనానికి నన్ను వ్యక్తిగతంగా మా ఈరోజు గత వారం రోజులుగా ఈరోజు గత వారం రోజులుగా రాష్ట్రంలో ఈ ప్రక్రియ జరుగుతున్న ఈ తంతుని డీజీపీ ఆఫీస్కి వచ్చి ఈరోజు సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది ధైర్యంగా చెప్తా ఉన్నాం దమ్ముగా చెప్తా ఉన్నాం ఏదైనా నింద వేయాలంటే లేదే తప్పుడు ప్రచారం చేయాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి చెల్లిద్ది కి చెల్లిద్ది గత వారం రోజులుగా చెప్తా ఉన్నా ఎక్కడికైనా వస్తామని చెప్పాం ఈ రోజున ఇటువంటి తప్పుడు ప్రచారం తప్పుడు వ్యవస్థను సృష్టించి చంద్రబాబు నాయుడు సర్కార్ ఇంత దిగదారుడుతనానికి నన్ను వ్యక్తిగతంగా మా పార్టీని వ్యక్తిగతంగా కించపరిచే విధానానికి దిగు ఏదైనా ఎవరైనా చెప్పాలని దమ్ముగా చెప్పాలా లేదు చంద్రబాబు నాయుడు వచ్చి మాట్లాడాలా లోకేష్ వచ్చి మాట్లాడాలా అంతేగాని ఎక్కడో ఐవిఆర్ఎస్ కాల్స్ ఎవరు చేస్తారో తెలియదు ఏ డిస్ట్రిబ్యూషన్ కమిటీ తెలియదు ఏ వ్యవస్థ తెలీదు అన్నిటి కూడా చట్టాన్ని తమ చెప్పు చేతలు తీసుకుని చట్టం మా చేతిలో ఉంది కదా ప్రభుత్వం మా చేతిలో ఉంది కదా ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు కక్ష కట్టి ఈ విధంగా వ్యక్తి అనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఈరోజు బీజేపీ ఆఫీస్కి వచ్చి స్వయంగా మీడియా మిత్రులు ముందు చెప్తా ఉన్నాం దమ్ము ఉంటే ధైర్యం ఉంటే ఎవరు చేశారు చెప్పండి ఎవరు చేయించారో చెప్పండి దీని మీద విచారణ చేయించండి నిజాన్ని నిర్భయంగా నిగ్గు తేల్చమని చెప్పేసి మీ ద్వారా అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని డీజీపీ గారిని అడుగుతా ఉన్నా సిఐడి సైబర్ క్రైమ్స్ అడుగుతా నిజంగా ఎంత దుర్మార్గం అంటే ఏ వ్యవస్థను వాడుకుంటారో తెలీదు పరమ కిరాతుకుల్లాగా వ్యవస్థలని తప్పుదారి పట్టించే క్రమం టెలికాం వ్యవస్థని తప్పుదారి పట్టించే ఐటీ సెక్టార్ని తప్పుదారి పట్టించే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని వాడుకొని టెలికాం వ్యవస్థను వాడుకొని దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించమని చెప్పేసి పోలీస్ అధికారులు కోడతా ఉన్నాం బాధ్యులైన వారిని ఎంతటి వారన్నా సరే ప్రభుత్వంలో ఆఖరికి చంద్రబాబు నాయుడు ఉన్నా సరే చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఉన్నా సరే ఇటువంటి తప్పుడు వ్యవస్థలని వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకుని వ్యక్తిత్వ అననం చేసే ఇటువంటి దుర్మార్గమైన క్రీడని పరిశోధించి పోలీసు వ్యవస్థ అరికట్టాలని చెప్పేసి దీన్ని చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఇందులో బాధ్యులు చేసి కేసులు పెట్టాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ పాటికే చెప్పా నా మీద ఒక బురదేశారు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నేను సిద్ధంగా ఉన్నా దేనికైనా రెడీగా ఉన్నా నా వ్యక్తిత్నం మీద నా వ్యక్తిగత ప్రతిష్టని దిగదార్చే విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నకిలీ కల్తీ మద్యం దీని నా మీద అంటగట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిష్టని దిగదార్చాలని చెప్పేసి చూసే ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడుకి లోకేష్ కి చెప్తా ఉన్నాం దేనికైనా రెడీ సిద్ధంగా ఉన్నాం నేను చెప్పిన దానికి ఏ ఒక్క దానికి కూడా ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు నుంచి కానీ లోకేష్ నుంచి కానీ ఇంతవరకు స్పందన లేదు తిరుమల వస్తామన్నాం దానికి స్పందన లేదు కనకదుర్గమ్మ గుడి దగ్గరకు వస్తానన్నాం దానికి స్పందన లేదు లైట్ డిటెక్టర్ టెస్ట్ కు వస్తానన్నాం దానికి స్పందన లేదు నిన్న కాక మొన్న చంద్రబాబు నాయుడు చెప్పిన తర్వాత వల్ల చెప్పాడు ఇది కాదు తిరుమల కాదు కనకదుర్గమ్మ గుడి కాదు లైట్ డిటెక్టర్ టెస్ట్ కాదు నార్కో ఎనల్టిస్ టెస్ట్ కి రెడీ అని దమ్ముగా చెప్తా ఉన్నా డీజీ ఆఫీస్ డీజీపీ ఆఫీస్ ముందుకు చెప్తా ఉన్నా నార్కో ఎనార్టిస్ టెస్ట్ కైనా సరే జోగి రమేష్ రెడీగా ఉన్నాడు సిద్ధంగా ఉన్నాడు నా నిజాయితీ మా పార్టీ నిజాయితీని మేము నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి పేకర్ లోతు మద్యం మత్తులో కుంగిపోయిన కుసించిపోతున్న ఈ సర్కార్ ారావారి సారా సర్కార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జోగి రమేష్ మీద బురద వేయాలని చూస్తే ప్రజలు కాక క్షమించలో ఏ విచారణకైనా ఆఖరికి చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు లోకేష్ కి భారతదేశంలో ఎంత దర్యాప్తు సంస్థ ఉన్నా ఎటువంటి పెద్ద విచారణ ఉన్నా సరే సిద్ధంగా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోగి రమేష్ అని చెప్పి మీద చెప్తూ ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ మీద విచారణ జరిపించి నిగ్గు త్యాచమని చెప్పేసి పోలీసు అధికారుల్ని పోలీసు వ్యవస్థని కోరుతా ఉన్నాం వాళ్ళని శిక్షించమని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా వారం రోజులుగా ఈరోజు గత వారం రోజులుగా రాష్ట్రంలో ఈ ప్రక్రియ జరుగుతున్న ఈ తంతుని ఆఫీస్ ఆఫీస్కి వచ్చి ఈరోజు సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది ధైర్యంగా చెప్తా ఉన్నాం దమ్ముగా చెప్తా ఉన్నాం ఏదైనా నింద వేయాలంటే లేదే తప్పుడు ప్రచారం చేయాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి చెల్లిద్ది లోకేష్కే చెల్లింది గత వారం రోజులుగా చెప్తా ఉన్నాం ఎక్కడికైనా వస్తామని చెప్పాం ఈ రోజున ఇటువంటి తప్పుడు ప్రచారం తప్పుడు వ్యవస్థను సృష్టించి చంద్రబాబు నాయుడు సర్కార్ ఇంత దిగజారుడుతనానికి నన్ను వ్యక్తిగతంగా మా పార్టీని వ్యక్తిగతంగా కించపరిచే విధానానికి దిగజారిందంటే ఏదైనా ఎవరైనా చెప్పాలంటే దమ్ముగా చెప్పాలా లేదో చంద్రబాబు నాయుడు వచ్చి మాట్లాడాలా లోకేష్ వచ్చి మాట్లాడాలి అంతేగాని ఎక్కడో ఐవీఆర్ఎస్ కాల్స్ ఎవరు చేస్తారో తెలీదు ఏ డిస్ట్రిబ్యూషన్ కమిటీ తెలీదు ఏ వ్యవస్థ తెలీదు అన్నిటి కూడా చట్టాన్ని తమ చెప్పు చేతలు తీసుకొని చట్టం మా చేతిలో ఉంది కదా ప్రభుత్వం మా చేతిలో ఉంది కదా ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు కక్ష కట్టి ఈ విధంగా వ్యక్తి ఆనాదం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఈరోజు బీజేపీ ఆఫీస్కి వచ్చి స్వయంగా మీడియా మిత్రులు ముందు చెప్తా ఉన్నాం దమ్మ ఉంటే ధైర్యం ఉంటే ఎవరు చేశారు చెప్పండి ఎవరు చేయించారో చెప్పండి దీని మీద విచారణ చేయించండి నిజాన్ని నిర్భయంగా నిగ్గు తేల్చమని చెప్పేసి మీ ద్వారా అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని డిజిపి గారిని అడుగుతా ఉన్నా సిఐడి సైబర్ క్రైమ్స్ అడుగుతా ఉన్నాం ఎంత దుర్మార్గం అంటే ఏ వ్యవస్థను వాడుకుంటారో తెలీదు పరమ కిరాతకులాగా వ్యవస్థలని తప్పుదారి పట్టించేత్రం టెలికాం వ్యవస్థని తప్పుదారి పట్టించే ఐటీ సెక్టార్ని తప్పుదారి పట్టించే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని వాడుకొని టెలికమ్ వ్యవస్థను వాడుకొని దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించమని చెప్పేసి పోలీసు అధికారులు కోరుతా ఉన్నాం బాధ్యులైన వారిని ఎంతటి వారున్నా సరే ప్రభుత్వంలో ఆకలికి చంద్రబాబు నాయుడు ఉన్నా సరే చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఉన్నా సరే ఇటువంటి తప్పుడు వ్యవస్థలని వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకుని వ్యక్తిత్వ అననం చేసే ఇటువంటి దుర్మార్గమైన క్రీడని పరిశోధించి పోలీస్ వ్యవస్థ అరికట్టాలని చెప్పేసి వీని చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఇందులో బాధ్యులు చేసి కేసులు పెట్టాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ పాటికే చెప్పా నా మీద ఒక హృదయ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నేను సిద్ధంగా ఉన్నా దేనికైనా రెడీగా ఉన్నా నా నన్ను మీద నా వ్యక్తిగత పత్తిష్టని దిగదార్చే విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నకిలీ కల్తీ మద్యం దీని నా మీద అంటగట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పట్టిష్టని దిగదార్చాలని చెప్పేసి చూసే ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి లోకేష్ కి చెప్తా ఉన్నాం దేనికైనా రెడీ సిద్ధంగా ఉన్నాం నేను చెప్పిన దానికి ఏ ఒక్కదానికి కూడా ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు నుంచి కానీ లోకేష్ నుంచి కానీ ఇంతవరకు స్పందన లేదు తిరుమల వస్తామన్నాం దానికి స్పందన లేదు కనకదుర్గమ్మ గుడి దగ్గరకు వస్తానన్నాం దానికి స్పందన లేదు లైట్ డిటెక్టర్ టెస్ట్కి వస్తానన్నాం దానికి స్పందన లేదు నిన్న కాక మొన్న చంద్రబాబు నాయుడు చెప్పిన తర్వాత వాళ్ళ చెప్పాడు ఇది కాదు తిరుమల కాదు కనకదుర్గమ్మ గుడి కాదు లైట్ డిటెక్టర్ టెస్ట్ కాదు నార్కో ఎన్ఆర్ టెస్ట్ కి రెడీ అని దొమ్ముగా చెప్తా ఉన్నా డీజీ ఆఫీస్ డీజీపీ ఆఫీస్ ముందుకు చెప్తా ఉన్నా నార్కో ఎనాల్టీస్ టెస్ట్ కైనా సరే జోగి రమేష్ రెడ్డిగా ఉన్నాడు సిద్ధంగా ఉన్నాడు నా నిజాయితీ మా పార్టీ నిజాయితీని మేము నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి పేకర్ లోతు మద్యం మత్తులో పుంగిపోయిన కుసించిపోతున్న ఈ సర్కార్ మారావారి సారా సర్కార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జోగి రమేష్ మీద బురద వేయాలని చూస్తే ప్రజలు క్షమించలేక క్షమించలో ఏ విచారణకైనా ఆఖరికి చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు లోకేష్ కి భారతదేశంలో ఎంత దర్యాప్తు సంస్థ ఉన్నా ఎటువంటి పెద్ద విచారణ ఉన్నా సరే సిద్ధంగా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోగి రమేష్ అని చెప్పి మీద చెప్తూ ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ మీద విచారణ జరిపించి నిగ్గు త్యాచమని చెప్పేసి పోలీస్ అధికారుల్ని పోలీస్ వ్యవస్థని కోరుతా ఉన్నాం